పరీక్షల కారణంగా పిల్లలలో ఒత్తిడి ఉండకూడదంటే తల్లిదండ్రులు చేయాల్సిన పనులు. కొత్త ఏడాదితో పాటు పరీక్షల హడావిడి మొదలవుతుంది. పిల్లలు మామూలు కంటే ఎక్కువగా చదవడం వల్ల ఒత్తిడిగా ఫీల్ అవుతుంటారు. వారి ఒత్తిడిని పోగొట్టడానికి తల్లిదండ్రులు ఈ పనులు చేయాలి. తల్లిదండ్రులు పిల్లలతో ఓపెన్గా మాట్లాడటం ఎంతో ముఖ్యం. ఇది వారిలో భయాన్ని పోగొడుతుంది. ఏదైనా తల్లిదండ్రులకు చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. పిల్లలు టైంటేబుల్ ఫాలో అయ్యేలా చూడాలి. ఏ టైంకి ఏం చదవాలో ఫిక్స్ చేసుకుంటే సిలబస్ కవర్ చేయడం సులువు అవుతుంది. పిల్లలు బాగా చదవాలన్నా, చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా మంచి నిద్ర అవసరం. పరీక్షలు అయిపోయే వరకే కదా అని నైటౌట్లు ఎంకరేజ్ చేయకూడదు. ముఖ్యమైన పాయింట్లను ఒకవైపు, సందేహాలను మరొకవైపు నోట్ చేసుకుంటే పరిష్కరించుకోవడం, తిరిగి రివిజన్ చేసుకోవడం సులువు అవుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకునేలా చూడాలి. మెదడుకు పదును పెట్టే ఆహారాలు, ఏకాగ్రత పెరగడానికి ఆసనాలు, ధ్యానం చేయించాలి. పిల్లలు ఆడుకోకపోతే ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవుతారు. అందుకే మెదడుకు పదును పెట్టే పజిల్స్, గేమ్స్ ఎంకరేజ్ చేయాలి. పిల్లలు పెద్దలను అనుకరిస్తారు. పెద్దలు తమ పనులను క్రమశిక్షణతో పూర్తి చేస్తే పిల్లలు కూడా క్రమశిక్షణగా అన్ని పనులు చేసుకుంటారు. పరీక్ష ఫలితాల గురించి ముందుగానే వార్నింగ్ ఇవ్వడం, భయపెట్టడం చేయకూడదు.